విష్ణు గురుదేవో మహేశ్వరః గురు సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. వక్రతుండం మహాకాయం సూర్యకోటి సమప్రభం నిర్విఘ్నం కురు మే దేవ సర్వకార్యేషు సర్వదా. నీవు తీసుకున్నావా? ఇప్పుడు అలా అది చెప్పంగానే అలా చేసేసా. సరే, ఈ రోజున శ్రీమద్ అభినవ విద్యాతీర్థ మహాస్వామి వారు 35వ పీఠాధిపతి, శృంగేరి 35వ పీఠాధిపతి. ఏంటి పేరు? గురుగారి పేరు శ్రీమద్ అభినవ, శ్రీమద్ అభినవ లేదంటే శ్రీమద్ అభినవ విద్యాతీర్థ మహాస్వామి వారు 35వ పీఠాధిపతి. అంటే చివరిగా వెళ్ళిపోయారు కదా, దేహం చాలించి వెళ్ళిపోయారు కదా, బ్రహ్మంలో కలిసిపోయిన పీఠాధిపతి ఈయనే. శ్రీమద్ అభినవ, శ్రీమద్ అభినవ, శ్రీమద్ అభినవ అంటారు. అందుకే విద్యాతీర్థ మహాస్వామి వారు, విద్యాతీర్థ మహాస్వామి వారు. తెలుగు సినిమాల్లో ఉన్న హీరో పేర్లు గుర్తుంచుకోకపోయినా పర్లేదు, ఇవి గుర్తుంచుకోవాలి. అవి వద్దనట్లే, అవి గుర్తుపెట్టుకోండి, దానికి మించి ఇది గుర్తుపెట్టుకోండి. 35వ పీఠాధిపతి శృంగేరికి, కర్ణాటకలో ఉన్న శృంగేరిలో 35వ పీఠాధిపతి. సరే, వీరి గురించి చర్చిద్దాం ఇవాళ. జాగ్రత్తగా ఉన్న నోట్స్ ఉన్నట్టుగా టకటక రాసుకోండి. దీనిలోంచి కూడా క్వశ్చన్స్ అడుగుతాను మిమ్మల్ని. క్వశ్చన్స్ ఎందుకు అడుగుతాను నాన్న, ఒకటి గుర్తుపెట్టుకోండి, నేను ఏదో కర్ర పట్టుకొని ఇలా కొట్టి చెప్పపోతే కొడతాను ఇలా చెప్పకూడదు. ధర్మము స్వయంగా రావాలి, అది ఇంట్రెస్ట్ రాలేదంటే వాడికి ఎన్నో జన్మల తర్వాత మళ్ళీ ఇంకో గురువు దొరకాలి, అప్పుడు బుర్రకెక్కాలి. అర్థమైందా? సో ధర్మం ఎలా నేర్చేసుకోవాలి? నేర్చుకోమని చెప్పంగానే అక్కల దగ్గరకో అన్నయ్య దగ్గరికి వెళ్ళాలి. అన్నయ్య గురుగారి వాళ్ళు ఇలా చెప్పారు కదా, ఏంటది? స్నానం చేసేటప్పుడు ఈ మంత్రం ఏదో శ్లోకం చెప్పారు కదా, అదేంటి? నిద్రలో ఏవంగానే ఏంటి? అన్నిటికీ ధర్మంలో ఉంది మన ధర్మం, అదే మన గొప్పతనం. ప్రతిదీ అన్నం తిన్నా కూడా యజ్ఞమే, స్నానం చేస్తే అభిషేకంగా మారిపోతుంది, నిద్రపోతే ధ్యానంగా మారిపోతుంది. మన ధర్మం గొప్పతనం అది ఎవ్వరికి లేదు ఇది. అలాంటి సనాతన ధర్మంలో పుట్టాం, ఇంకా భారతదేశంలో పుట్టాం, ఇంకెంత అదృష్టం. సనాతన ధర్మంలో పుట్టినవాడు ఒక అదృష్టం, అయితే భారతదేశంలో పుట్టాడు ఇంకా అదృష్టం. మరి దురదృష్టవంతులు ఎవరు? భారతదేశంలో పుట్టి అబ్రాడ్ వెళ్ళిపోతున్నారే, గంగ నుంచి దూరంగా వెళ్ళిపోతున్నారే, వాళ్ళంత దురదృష్టవంతులు ఇంకోళ్ళు లేరు. గంగను వదిలేసి ఎవరైనా వెళ్తారా? తల్లి అంటే గంగ. వీళ్ళు ఎంత డిసడ్వాంటేజ్, ఎంత దురదృష్టవంతులు అంటే అమ్మ నాన్నని ఇక్కడ వదిలేస్తారు, గంగను వదిలేస్తారు, కాశీని వదిలేస్తారు, రామేశ్వరం వదిలేస్తారు, తిరుమల వెంకటేశ్వర స్వామిని ఇక్కడ వదిలేసి అబ్రాడ్ పోయి చావడం ఎందుకు? టైం చూసారు ఎట్లుంటుందో. వాడికి ఇండియాలో చావాలని రాసి పెట్టలేదు, ఎక్కడో పోయి చావాలని రాస్తుంది. ఎందుకు? ఆ డబ్బులు అంత ఇంపార్టెంటా? రేపొద్దు నువ్వు చచ్చాక డబ్బులు అదే బ్యాంక్ అకౌంట్లో అక్కడే ఉంటాయి, యూఎస్లో, ఇండియాకైతే రావు. లేదంటే ఇంకెక్కడ ఫారెన్లోనే అక్కడే ఉండిపోతాయి. తెస్తారేంటి మీ వాడు చచ్చిపోయాడండి, ఇన్ని కట్టలు పట్టుకుపోండి అని.
ఒకళ్ళు చెప్పకుండా దాచితే. ఇన్సూరెన్స్ ఉంటే అది కూడా ఎవరైనా క్లెయిమ్ చేస్తే ఇస్తాడు. ఇవాళ అవి కూడా తెలివి బాగా వాళ్ళకు కూడా పెరిగింది, క్లెయిమ్ చేస్తేనే ఇస్తున్నారు. అంతకుముందు ఏంటంటే సిన్సియర్గా ఎవడో పక్కన ఉన్నోడు వచ్చి వాడింటో చనిపోయాడంటే వీడు వెళ్ళి ఫాలో అప్ చేసి అన్నీ చేసి సర్టిఫికేట్ ఫిలప్ చేసి అంటే చచ్చిపోయిన వాళ్ళు తిరగలేరుగా పాపం, వాళ్ళ ఇంట్లో వచ్చి సాడ్గా ఉంటారు. సో ఒక ఫ్రెండ్ ఎవరో డియరెస్ట్ వాళ్ళు వెళ్ళి ఫిలప్ చేసి క్లెయిమ్ చేసి ఇచ్చాడు. కొంతమంది మహానుభావులు ఇప్పటికి కూడా అలా ఉన్నారు. అలా ఆ డబ్బు కోసం చచ్చి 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 ఏదో రోజు చచ్చి మళ్ళీ జన్మ వచ్చింది. ఎందుకు అంత ఇంపార్టెంటా? పెద్దవాళ్ళు ఏం చెప్పారంటే డబ్బు ఎంత సంపాదించాలి అంటే మన కాళ్ళకున్న చెప్పులంతా అన్నారు. మన కాలికి చెప్పు ఉంటుంది చూసారా, ఎంత కరెక్ట్గా ఉంటుందో అంతే డబ్బు సంపాదించాలంట. అంటే ఎలా? నీ దగ్గర డబ్బులు ఎక్కువని పెద్ద చెప్పు కొనుక్కొని వేసుకుంటావా? 6 ఉందనుకో సైజు, 10 వేసుకుంటారా? ఇంత పెద్దగా పడవలాగా వేసుకోరు. డబ్బులు తక్కువ ఉన్నాయని చెప్పి చిన్నది వేసుకుంటారా? ఎల్కేజీ వాడిది వేసుకోరు. కరెక్ట్ పాదాన్ని తగ్గట్టు వేసుకుంటారు చెప్పు. డబ్బు కూడా అంతే, ఎంత అవసరమో అంతే సంపాదన. కొంతమంది చూడండి, 60 ఏళ్ళు రిటైర్మెంట్ అయ్యాక కూడా నేను చాలా గొప్ప పని చేశాను రా, ఏంటంటే 60 ఏళ్ళు రిటైర్మెంట్ అయ్యాక కూడా ఇంకో చోట నేను రిక్వెస్ట్ చేసి అడక్క తినేవాడిని మళ్ళీ డబ్బులు సంపాదిస్తున్నా అంటాడు. నేను నిజంగా అంత కష్టం ఉందా ఇంట్లో? అంటే నువ్వు సంపాదిస్తేనే గడుస్తుందా? నువ్వు ఆల్రెడీ జాబ్ చేసి ఉంటావు, పెన్షన్ వస్తుంటుంది, మళ్ళీ ఎవడు అడిగాడు నేను శాలరీ తెమ్మని? అంటే ఈ జన్మలు ఎలా పోతున్నాయి చూడండి. ఒక మనిషి జన్మ 60 ఏళ్ళు వచ్చాక కూడా బుద్ధి రావట్లే. భజగోవిందం భజగోవిందం గోవిందం భజే మూఢమతే, ఇట్లాంటి వాళ్ళకి చెప్పింది. సంప్రాప్తే సన్నిహితే కాలే నహినై రక్షతి డుక్రంకరణే. అక్కడ డుక్రంకరణే, ఇక్కడేమో జాబ్, అంతే తేడా. అక్కడేమో డుక్రంకరణే అలంకారం ఏదో చెప్పుకుంటున్నాడు పాపం డబ్బుల కోసం ముసలాయన. ఆయన కష్టం ఏంటో మనకు తెలియదు. కానీ శంకరాచార్యుల వారు నిర్మోహమాటంగా కష్టమా సుఖమా అని కూడా అక్కడ డిస్కస్ చేయలే. మూడుడా అని తిట్టాడు. మూర్ఖుడా, మూడుడా, ఇంకా కూడా తెలివి రాలేదా నీకు? నీకు ఆల్రెడీ 80 ఏళ్ళు వచ్చినాయి, 60 ఏళ్ళు వచ్చినాయి, కష్టాలు చూసి వచ్చావుగా, అన్ని సుఖాలతో వచ్చాడా? ఏ మనిషి ఉట్టి సుఖాలతో ఉండడు, ఏ మనిషి కష్టాలతో ఉండడు. నువ్వు కష్టాలు సుఖాలు చూసి వచ్చి ఇంకా కూడా బుద్ధి రాలేదేంట్రా అని తిడుతున్నారు. ఎందుకు తిడుతున్నారు? ఇప్పటి నుంచైనా గోవింద గోవింద అనుకుంటూ పని చేసుకో. 60 ఏళ్ళు వచ్చిందంటే 60 ఏళ్ళు, మీరు ఇంకా యంగ్స్టర్స్, మీ జనరేషన్ ఎంత ఫాస్ట్గా ఉందంటే మీరు ఒకటే గుర్తుపెట్టుకోండి, స్కిల్స్ డెవలప్ చేసుకోండి, డబ్బులు ఎలా ధర్మంగా సంపాదించాలనే స్కిల్ డెవలప్ చేసుకోండి. ఈ చదువులు కాలేజ్ వాళ్ళకి స్కూల్ వాళ్ళకి మీరు డబ్బులు ఇద్దామని పోయిన జన్మలో అప్పు పడ్డారు. మీ స్కూల్ వాళ్ళకి కాలేజ్ వాళ్ళకి మీరు పోయిన జన్మలో అప్పు పడ్డారు, ఆ అప్పు తీర్చేస్తున్నారు ఇలా ఫీజుల రూపంలో. అర్థమైందా? దీనివల్ల బేసిక్ అందరికి కావాల్సిన కామన్ నాలెడ్జ్ వస్తుంది. ఇలా చెప్తే నేను ఏదో చదువుకు విరుద్ధంగా మాట్లాడాను అంటారు. బేసిక్ అందరికి కావాల్సిన కామన్ నాలెడ్జ్ 10th వరకు ఇంటర్మీడియట్ వరకు వస్తుంది. కానీ స్కిల్స్ డెవలప్ చేస్తే అదే కదా. ఏం Bharat,
Swachh Bharat.
Modi, make in India, దాన్ని ఆత్మనిర్భర్ భారత్ కదా, అంటే మనది మనమే. మోడీ కూడా ఏమన్నాడు? స్కిల్ డెవలప్మెంట్ చేయమన్నాడు. స్కిల్స్ ఉన్నాయనుకోండి, మీ ఆ స్కిల్ వాడి డబ్బులు సంపాదించవచ్చు ధర్మంగా. అలా ఎంతవరకు సంపాదిస్తారు? ఒక 40 ఏళ్ళకి 50 ఏళ్ళకి మీరు కోటీశ్వరుడు అయిపోయారనుకోండి, ఇంకా చేయకండి చాలు, ఈ జన్మకి చాలు జాబు. 1 కోటి సంపాదించారనుకోండి, ఎంత బ్యాంకులో ఎంత పెన్షను, మీకు ఎంతెంత కావాలా, పిల్లల పెళ్ళిళ్ళకి ఏంటి, చదువులకి ఏంటి, అంత క్యాల్కులేషన్. మీరు చాలా ముదురులు అయిపోయి ఉంటారు అప్పటికి మాకంటే కూడా. అంత బడ్జెట్లు అలాట్ చేసేసేయాలి, పిల్లలకి ఇది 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 ఇది, నా రిటైర్మెంట్కి ఇది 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 ముక్కలు చేసేసి డబ్బులు, పెన్షన్కి ఇది, నా హెల్త్కి ఇది, ప్రాబ్లమ్స్ ఇది, చాలు. ఉద్యోగం రిజైన్ చేసి పడేయాలి. వాడు 10 కోట్లు ఇస్తాను కూడా రిజైన్. ఎందుకు? కోట్లు అయితే మన నెక్స్ట్ జన్మ పనికిరావు. అది పుణ్యానికి పోని పుణ్యానికి ఇచ్చేసేయి. పీఠాధిపతులకో ఎవరికో గుడి కడతా అంటే గుడికి ఇచ్చేసేయి. ఓ గుడి కట్టించండి డబ్బులతో. ఆ గుడిలో ఎన్ని జన్మలో ఎన్ని పూజలైనా కూడా ఈ జీవుడు చచ్చిపోయి వెళ్ళిపోయి ఇంకో జన్మన్నా పోని విష్ణులోకంలో కూర్చున్నా ఆ గుడిలో పూజ జరిగిన రోజులు వాళ్ళకి పుణ్యం వస్తుంది చూడండి. అందుకు అప్పటి వాళ్ళు అలా చేశారు. గుళ్ళు ఎందుకు కట్టించారు అప్పటి వాళ్ళు అంటే అందుకు. ఆ గుడి కట్టించిన వాడు దాత పేరు రాసి ఉంటుంది. వాళ్ళు అడగరు అప్పటి వాళ్ళు, వీళ్ళు పెట్టేవాళ్ళు. ఇప్పుడు దరిద్రం ఏంటంటే నా పేరు పెట్టలేదు, నా పేరు కింద పెడతావా, నా పేరు పక్కన పెడతావా, ఫ్యాన్ మీద కూడా రాస్తారు పేర్లు మహానుభావులు. చూసారా గుళ్ళల్లో ఎప్పుడైనా ఫ్యాన్ మీద కూడా పేరు? అంటే అడగకుండా గుడి వాళ్ళు రాస్తే మనం ఏం అనలేము, కానీ కొంతమంది అడిగి రాయించుకుంటున్నారు. అది చేయకూడదు. దాత అంటే ఏంటి? కుడి చేయితో ఇచ్చింది ఎడం చేయికి తెలియకూడదంట. నీ కుడి చేయితో ఇచ్చింది నీ ఎడం చేయికి తెలియకూడదంట. అంటే అర్థం ఏంటి? పొరపాటు కుడి చేయితో ఇచ్చేది ఎడం చేయికి తెలిస్తే ఆపేస్తుంది, ఏ ఇయ్యద్దు అని లాగేస్తుంది. మన బుద్ధే మన చేయిని వాడి మనల్ని ఆపేస్తుంది దానం చేయకుండా. అందుకే నేను ఎడం చేయికి తెలియకుండా ఇచ్చేయండి రా అన్నారు. డబ్బులు చెప్పు కాళ్ళ జోడంతా సంపాదించండి. కాళ్ళకున్న జోడు అంటే చెప్పు అంతా సంపాదించండి. దాని వెనకబడ్డారా పిచ్చోళ్ళు అవుతారు, డబ్బు పిచ్చి పడుతుంది. సరే, గురుగారి దగ్గరికి వచ్చేద్దాం. పూజ్య మహాస్వామి వారు 1917 1917వ సంవత్సరంలో బెంగుళూరులో జన్మించారు. స్వామివారు 35 పీఠాధిపతి, 1917 బెంగళూరులో జన్మించారు. ఎప్పుడైనా క్విజ్లో క్వశ్చన్స్ అడుగుతాయి. సరే, వీరి లక్షణాలు చూడండి. చిన్నతనం నుంచే కరుణ అంటే ఏంటి? ఏదైనా బాధపడుతుంది అనుకో, దాన్ని చూడంగానే అమ్మ హృదయంలాగా కరిగిపోతుంది. అయ్యో ఎంత బాధపడిపోతుంది ఒక జీవి, ఒక చిన్న కప్ప కుంటుతున్నా, కుక్క కుంటుతున్నా, అయ్యో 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 అని బాధపడిపోయి దానికి వెళ్ళి సహాయం చేసి దాని కాలు కట్టేది, అలా హృదయం, అది కరుణ. మనం ఏం చేస్తాం? కుంటుతున్న కుక్కను చూసి రాయేసి కొడతాం. వీడిని రాక్షసులు అంటారు. కలియుగం రాక్షసులు ఇట్లుంటారు. అందుకని కూరలు పెట్టుకొని, బుగ్గుచుక్క పెట్టుకోను, పెద్ద పెద్ద జుట్టు పెంచుకోను, భారీ కాయలు వేసుకొని కలియుగంలో ఉండరు. కలియుగంలో రాక్షసులను గుర్తుపట్టడం చాలా ఈజీ. ఎలా అంటే ఈ క్లాస్ అటెండ్ అవ్వని వాళ్ళు కూడా అదే కేటగిరీలోకి వస్తారు, ఎందుకంటే అధర్మంలో ఉన్న వాళ్ళే కదా రాక్షసులు. సరే, కరుణ, బుద్ధి కుశలత, దృఢమైన దైవభక్తి. ఇగో ఇది రావాలా మీకు. గురుభక్తి వస్తే దైవభక్తి వస్తుంది. దైవభక్తి ఎవరికి డైరెక్ట్ రాదు. బై బర్త్ కొంతమంది కారణ జన్మలు అంటారు, వాళ్ళకి వస్తుంది. రమణ మహర్షి గారు లాంటి వాళ్ళు.
దైవభక్తికి ముందు గురుభక్తి రావాలి. ఎందుకంటే గురువుని పట్టుకుంటే కదా దైవం కనబడేది. దీపం పట్టుకుంటే దేవుడు కనబడతాడు, ఆ దీపమే గురువు. సో ఆ దేవుడు కనబడాలంటే ఏం చేయాలి? గురువు కావాలి ఫస్ట్, అంటే దీపం కావాలి. సో గురుభక్తి డెవలప్ చేసుకుంటే దైవభక్తి ఆటోమేటిక్గా వస్తుంది. అచంచలమైన బాధ్యత నిర్వహణ తత్వం చూసారా, రెస్పాన్సిబిలిటీ. ఒక పని చెప్పితే మళ్ళీ సెకండ్ టైం చెప్పక్కర్లా. 6:30 కీప్ ఎవ్రీథింగ్ రెడీ, గురువుగారు వచ్చి కూర్చుంటారు, చెప్తారు. ఈ 6:30కి నేను రెడీ పెట్టకపోతే 15 నిమిషాలు వేస్ట్ అయినాయి. 6:45కి పెట్టారు, 15 నిమిషాలు నా జీవితంలో వేస్ట్ అయిపోయింది అని ఫీల్ అయ్యే శిష్యుడు ఉండాలి. గురువుగారు ఏదో ఒకటి చదువుకుంటుంటారు, ఆయన బోలెడు పనులు ఉన్నాయి, మీరు కాకపోతే ఇంకోడు. కానీ లాస్ అయ్యేది ఎవరు? శిష్యులు లాస్ అవుతారు. అందుకని మా గురువుగారు చెప్పినప్పుడు మేము పరిగెత్తేవాళ్ళు. అలా వీరికి సహజంగా వచ్చిన లక్షణాలు చూడండి, ఎంత అదృష్టం. ఇలాంటి మంచి మంచి సత్వగుణ లక్షణాలు చిన్నప్పటి నుంచే ఉన్నాయి గురుగారికి. వీరి 13వ ఏట, వారి యొక్క 13th ఇయర్లో, అంటే 1930 అప్పటికి శృంగేరిలో ఉపనయనం జరిగింది. చూసారా, 13వ ఏటలో వీరికి యజ్ఞోపవీతం వేశారు, ఉపనయనం చేశారు స్వామివారికి. తమ గురువులైన పూజ్య జగద్గురువు శ్రీ చంద్రశేఖర భారతి మహాస్వామి వారి సన్నిధిలో వసించాలని గాఢంగా అభిలాషించే ఈ మహనీయుడు శృంగేరిలో నివసించసాగారు. అంతకు ముందున్న గురువుగారు అంటే వీరి గురువుగారు, ఈయన 35 కదా, 34వ గురువుగారు ఎవరు? శ్రీ చంద్రశేఖర భారతి మహాస్వామి. శ్రీ చంద్రశేఖర భారతి మహాస్వామి ఎన్నో గురువు గారు అయినా?
34.
34th గురువు గారు అండర్లో ఉపనయనం జరిగింది ఈయనకి. జరిగినప్పుడు ఆయన ఆ గురువుగారిని చూసి ఆయనతోనే ఉండాలని అనిపించిందంట, ఇంటికి పోబుద్ది కాలేదంట. అది కొంతమందికి అలా గురువు స్పర్శ, గురువు యొక్క దృష్టి, గురువు జ్ఞానం బోధపడుతుంది వాళ్ళకి. వీరి అపార గురుభక్తి, అపూర్వమైన మేధో విలాసాన్ని గమనించిన జగద్గురువులు, చూసారా 34వ గురువు గారు, ఈయన యొక్క క్వాలిటీస్ డిఫరెంట్గా ఉన్నాయి, స్పెషల్గా ఉన్నాయి, భిన్నంగా ఉన్నాయి. గురువు పట్ల ఇష్టం, దైవ పట్ల ఇష్టం, ఇది ఆయన వెతుకుతున్నారు 34వ గురువు గారు. నెక్స్ట్ వచ్చే పీఠాధిపతిలో ఉండాల్సిన లక్షణాలన్నీ వీరిలో కనబడ్డాయి. పీఠాధిపతి ఎలా అవుతారో చెప్తున్నారు మనకి ఎగ్జాంపుల్. అందరి పీఠాధిపతులు ఎందుకు అవ్వట్లేదు అంటే ఈ లక్షణాలు లేవు. 1931లోనే వీరికి సన్యాసాశ్రమ దీక్ష ఇచ్చారు, సన్యాసిని చేశారు. ఎప్పుడు? 1931లో. 30లో ఉపనయనం జరిగింది, 31లోనే సన్యాసాశ్రమం నిలిపారు. అంటే డైరెక్ట్ బ్రహ్మచర్యం నుంచి సన్యాసం, గృహస్థం వానప్రస్థం లేవు. చెప్పా ఎవరికి ఇలా జరుగుతుంది? కారణ జన్మలకు అవుతుంది ఇలా, అందరికి కాదు, మనకు కాదు ఈ రూలు. అది గురువులు చెప్తారు, నాయన నువ్వు గృహస్థం వానప్రస్థం అవసరం లేదు, సన్యాసంలోకి వెళ్ళిపో అని చెప్తారు గురువు. అదే మెసేజ్. అలా వస్తే తప్పితే మనం ఈ ధర్మ చక్రంలోంచి బయటికి రాకూడదు. మనం ఎలా పోవాలి? బ్రహ్మచర్యం, గృహస్థం, వానప్రస్థం, సన్యాసం, ఇది మనకు విధించిన ధర్మం. గురువులు చెప్తారు, ఒరే నాయన నువ్వు దీనిలోంచి దీనిలోకి వెళ్ళిపో అంటే పూర్వజన్మ మనం ఈ 4 చేసున్నాం, బ్రహ్మచర్యం, గృహస్థం, వానప్రస్థం, సన్యాసం పూర్వజన్మలో చేసున్నాం. అందుకే గురువుగారు గుర్తించి ఈ జన్మలో బోనస్ జంప్ ఇచ్చారు. సో డైరెక్ట్ బ్రహ్మచర్యం నుంచి సన్యాసంలోకి వెళ్ళిపోయారు ఈ స్వామివారు. 1931లోనే వీరికి, అంటే 1931లోనే వీరికి సన్యాసాశ్రమం ప్రసాదించారు. తమ వారసునిగా భావించి భావి పీఠాధిపతిగా ప్రకటించారు. నెక్స్ట్ వచ్చే పీఠాధిపతి ఈయన అని డిక్లేర్ చేశారు. ఎప్పుడు? 1931లో. అంటే ఎప్పుడు ఎన్ని ఇయర్స్ ఆయనకు అప్పటికి? 14 ఇయర్స్ పీఠాధిపతి. ప్రపంచానికి జ్ఞానబోధ చేసేవాడు పీఠాధిపతి. అది కూడా శృంగేరి ప్రపంచంలో మొదటి స్థానం. మనం ఏమైనా డౌట్ వస్తే శృంగేరినే కాంటాక్ట్ చేయాలి, మీరే పీఠాలు కాదు. వేరే పీఠాలకు డౌట్ వస్తే కూడా శృంగేరినే కాంటాక్ట్ చేయాలి, అదే సరస్వతి పీఠం అది. కాగా సన్యాసాన్ని స్వీకరించిన అభినవ తీర్థులకు స్వప్నంలో పరమేశ్వరుడు సాక్షాత్కరించాడు. చూసారా, స్వప్నంలో శివుడు కనబడ్డాడు. ఎవరికి? చిన్నస్వామికి. ఈయనకి యోగాభ్యాసం కావించారు. యోగాభ్యాసం అంటే కుండలిని శక్తి. ఇది రీసెర్చ్ చేయకండి గూగుల్లో, ముందే చెప్తున్నా, చెప్పారని మళ్ళీ చేయకూడదు, దీని జోలికి పోకూడదు. షట్చక్రాలు ఉంటాయి మనిషిలో, దానికి కొన్ని సాధనా మార్గాలు. నేను ఒకరోజు నేను చేశాను ఇక్కడ ఎక్స్పెరిమెంట్. మా గురుగారు చేయొద్దని చెప్పినా కూడా బుద్ధి లేకుండా నేను చేశాను, అందుకే మీరు చేయొద్దని చెప్పా. చేస్తే కొన్ని బీజాక్షరాలు ఉంటాయి, కొన్ని కొన్ని పలకాలి, కొన్ని కొన్ని టైంలో చేయాలి. ఒక టైం ఉంటుంది రాత్రిపూట, ఆ టైంలో చేయాలి. అలా నేను అక్కకి చెప్పకుండా పైన వచ్చి ఇక్కడ అంత ఖాళీగా ఎవరు ఉండరుగా, రాత్రిపూట ఎక్స్పెరిమెంట్ చేశాను. చేసిన కరెక్ట్గా వారం రోజులు 10 రోజులకి భయంకరమైన జ్వరం వచ్చింది నాకు. భయంకరమైన జ్వరం, నా బాడీ తట్టుకోలేకపోయింది. షివరింగ్ వచ్చింది ఫస్ట్, ఇలా కొట్టుకున్నా గడగడగడ టైప్ రైటర్ లాగా. 2017-18లో టైప్ రైటింగ్ కొట్టుకున్నట్టు కొట్టుకున్నా, తీసుకెళ్ళి హాస్పిటల్లో పడేశారు. వాళ్ళకి అర్థం కావట్లేదు ఇదేం జ్వరం రా నాయనా అని అవి ఇవి చేసి గ్లూకోజ్ ఎక్కిచ్చారు. చలి పెరిగిపోయింది, పెరిగిపోయి బెడ్ మీద ఇలా పడుతున్నా, పైన కింద పడుతున్నా, కొట్టుకుంటున్నా, ఇలా ఒత్తి పెడుతున్నా. నన్ను ఫిట్స్ వచ్చిన వాడికి ఎలా ఉంటుంది పరిస్థితి, అంత దారుణంగా కొట్టుకున్నా, పళ్ళు కొట్టుకుంటున్నాయి, నా తలకాయ కొట్టుకుంటుంది, ఇలా ఇలా కొట్టుకు. మా ఫ్రెండ్స్ అందరూ పిలుస్తున్నారు, చెప్తున్నారు శ్రీకాంత్ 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 అని పిలుస్తున్నారు, ఒత్తుతున్నారు బెడ్ మీద ఇలా హాస్పిటల్లో, ఇక్కడే సన్ రైజ్ హాస్పిటల్లో ఒత్తి పెట్టారు బెడ్కి. పళ్ళు ఎక్కడ నాలుగు కొరికేసుకుంటే నాలుగు కట్ అయిపోతుంది. ఆ షివరింగ్లో ఇలా పళ్ళు కొట్టుకుంటాయి కదా, నాలుగు మధ్యలో వస్తే నాలుగు కట్ అయిపోతుంది, అంత షివరింగ్. అయితే అదైపోయింది. అయ్యాక మళ్ళీ ఏం చేశారు వాళ్ళు, ఏదో మెడిసిన్ వేశారు, ఏం కానీ మంటలు స్టార్ట్ అయినాయి. ఒళ్ళు క్వైట్ ఎలా చలుందో అలా మంటలు వచ్చినాయి ఆపోజిట్. ఎలా ఉందంటే శ్మశానంలో శవం తగలెడితే ఎలా ఉంటుంది అలానే ఉంది డిట్టో. నా చుట్టూ మంటలు పెట్టేసి శవాన్ని తీసుకెళ్ళి పడేసేట్లు ఉంటుంది. ఇట్లా పక్కనే జయకొక్కతుంది రాత్రిపూట 12ంటికి 1 గంటకు మంటలు స్టార్ట్ అయిపోయినాయి. వాళ్ళు ఇంజక్షన్ ఇచ్చి వెళ్ళారు షివరింగ్ ఉందని. మంటలు స్టార్ట్ అవుతే ఆ మంటలకి షర్ట్ ఇప్పేశాను, అన్నీ మొత్తం తీసేసా. ఇక చిన్న చిన్న ఏవో వస్త్రాలు పెట్టుకున్నా అంతే, అయినా కూడా స్వెట్ వస్తుంది. మంట మంట దాహం దాహం అంటున్నా. డాక్టర్ ఏమో స్ట్రిక్ట్గా నీళ్ళు ఇద్దని చెప్పిపోయాడంట. బాటిల్లో అక్క చిన్న బిస్లరీ బాటిల్ మూత ఎంత ఉంటుందన్న ఇంత సన్నం ఉంటుంది. దానిలో నీళ్లు పోసింది, 2-3 చుక్కలు ఉన్నాయి దానిలో. ఆ సన్న లేయర్లా ఉంటుంది ఇట్లా మూత సన్నది, ఈ దొడ్డుది కాదు, అట్లా క్యాప్ పీకంగా వచ్చింది. దానిలో పోస్తే తాగ వామిటింగ్ అయిపోయింది, మొత్తం కొట్టేశా.
అంత కొన్ని వాటర్ ఎట్లా వామిటింగ్ అయిందో మొత్తం బయటకు వచ్చింది. తర్వాత పొద్దున ఎప్పుడు మా గురువుగారిని తలుచుకుంటూ త్రయంబకం యజామహే అవే చెప్పుకుంటూ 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 చేస్తే నేను దగ్గర దగ్గర వారం రోజులు ఉన్న హాస్పిటల్లో దగ్గర దగ్గర 80+ or 90 glucose bottles ఎక్కాయి. నాకు షుగర్ వచ్చింది. నాకు వాడు నన్ను ఎక్కించాడు కాబట్టి షుగర్ వచ్చింది. జయక చూసి భయపడ్డది, షుగర్ టెస్టింగ్ చేసి మీకు షుగర్ ఉందంటే, వచ్చి నాకు షుగర్ ఉండేది, నేను అప్పటికి ఏకభుక్తం అంటే ఒక పూటే తింటా, అటువంటి షుగర్ ఎందుకు వస్తుంది, ఉన్న షుగర్ లో అవ్వాలి కానీ వాగి వాగి ఉంటాం టీచింగ్, అందులో షుగర్ లో అవుతుంది ఆబ్వియస్లీ. ఏ లేదమ్మా అన్న, కరెక్ట్గా అక్కకి చెప్పా, వారం రోజుల మళ్ళీ టెస్ట్ అయ్యి నా షుగర్ నార్మల్ అవుతుందన్న, షుగర్ నార్మల్ అయిపోయింది. ఎందుకు వచ్చిందంటే గ్లూకోజ్ వల్ల వచ్చింది. వాడు ఎక్కించి పడేశాడు, గ్లూకోజ్ దొరికింది కదా సేల్, మనలాంటి పేషెంట్ దొరికితే సేల్ అంతే, హౌస్ ఫర్ సేల్ లాగా. సరే, అందుకు దాని జోలికి పోకండి. తర్వాత మెల్లగా నాకు అర్థమైంది ఏంటంటే ఇలాంటి రియాక్షన్స్ చక్రాలు కదిలించినప్పుడే వస్తాయి, మన బాడీ తట్టుకోదు. దీనికి ఇంకో ఎగ్జాంపుల్ లైవ్ చెప్పాలంటే బాగా కాళీ ఉపాసకుడైన రామకృష్ణ పరమహంస. రామకృష్ణ పరమహంస కలకత్తా కాళీ ఉపాసకుడు. ఆయనకి ఏమైంది, కాళీ ఉపాసన చేసి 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 ఇక్కడ పుండు పుట్టింది, ఇంతలో పుండు గొంతులో, మింగడానికి లేదు ఏం లేదు, అర్థమైందా? అదే పుండు అమ్మవారికి పుట్టింది కలకత్తా కాళీకి లోపల. జనాలు షాక్ అయ్యారు, ఇదేంట్రా అంటే ఇద్దరు ఒకటే అని. అంటే రామకృష్ణ పరమహంస ఖాళీ అయిపోయాడు ఆయన సాధన చేసి చేసి. అంటే అర్థం ఏంటంటే గురువుని చూస్తూ చూస్తూ నువ్వు గురువు అయినట్టు. వినాయకుడు భక్తుడు వినాయకుడు అయిపోతాడు, అంటే తొండం వస్తుందని కాదు, ఆయన జ్ఞానం వస్తుందని. అర్థమైందా? అలా అంటే ఖాళీ అయిపోయాడు అంటే అర్థం ఏంటి, రామకృష్ణ రామకృష్ణలానే ఉన్నారు, ఆయన ఆవిడ అలానే ఉంది, ఆ జ్ఞానం ఇద్దరు సమానం అయిపోయారు, బాడీ రెండు ఒకటేలా పనిచేస్తాయి. కాళీ అమ్మవారి ఉపాసన ఎవరు చేయకూడదు. చాలామంది వాళ్ళ ఫ్యాషన్ అయిపోయింది, వారాహి, ప్రత్యంగిర, కాళీ. నేను కాళీ ఉపాసకుడు అని చెప్తున్నాడు. నిజంగా కాళీ ఉపాసన చేస్తే నీ ఒళ్ళంతా బొబ్బలు వచ్చేసి ఆ వేడి తట్టుకోలేక పేలిపోతుందంట ఒళ్ళు, హీట్ అలా ఉంటుంది, బొబ్బలు వచ్చేస్తాయి, పుండ్లు వచ్చేస్తాయి లోపల, అంటే ఈ బాడీ తట్టుకోలేదు. తర్వాత అమ్మ దయ వల్ల తగ్గుతాయి, అది వేరే సంగతి. బట్ ఓర్చుకునే శక్తి నీకు ఉండాలి కదా, అందుకు గురువులు పోకురా నాయనా అని చెప్తారు నీట్గా. అందుకే గృహస్థుడికి ఏం చెప్పారు, శివుడు, రాముడు, అలా లలితమ్మ. అమ్మవారి రూపంలోనే కొన్ని సాత్వికమైన రూపాలు ఉన్నాయి, ఆ ఉపాసన చేయొచ్చు. అందుకని దుర్గా నవరాత్రుల్లో జాగ్రత్త, ఒళ్ళు దగ్గర పెట్టుకొని చేయండి అని. నాకు అది కూడా ఎక్స్పీరియన్స్ అయింది. దుర్గా నవరాత్రుల్లోనే చేయకూడదు చేశాను, నాకు లైఫ్లో కూడా ఇష్యూస్ వచ్చినాయి, అంటే తప్పులు జరిగినాయి నవరాత్రుల్లో తెలియక. అమ్మ కాబట్టి ఆమెను రిక్వెస్ట్ చేసుకున్నాం కాబట్టి మళ్ళీ సెట్ చేసి పెట్టింది. అందుకు నవరాత్రులు దుర్గా, గణేష్ నవరాత్రులు వేరు, దుర్గా నవరాత్రులు అసలు జోలికే పోకూడదు. వెళ్ళారా చాలా స్ట్రిక్ట్గా డిసిప్లిన్గా చేయాలి. చిన్న మిస్టేక్ పెద్ద ప్రాబ్లం తెచ్చేస్తుంది. అది ఎలా ఉంటుందంటే హైడ్రోజన్ బాంబే కదా అని చేతిలో పట్టుకొని ఒత్తు వెలిగించినట్టు ఉంటుంది. ఏమవుతుంది, చేయి ముక్కలు ముక్కలు అయిపోతుంది.
చూడడానికి ఇంతే బాంబు, ఒత్తి కూడా ఇంతే ఉంటుంది, నిప్పు కూడా ఇంతే ఉంటుంది. బ్లాస్ట్ ఎంత ఉంటుంది? చెయ్యి మళ్ళీ పనికిరాదు జీవితంలో, అదైతుంది. అందుకు వీరు కుండలిని యోగంలో అనేక స్థాయిలను సాక్షాత్తు శారదాంబ ద్వారా అవగతమరుచుకున్నారు. సాక్షాత్తు సరస్వతీదేవియే వీరికి కుండలిని శక్తి ద్వారా యోగాభ్యాసం చేయించింది. అంటే షట్చక్రాలు యాక్టివేట్ అయినాయి గురువు గారికి, సహస్రారం వరకు అన్నీ లోపల కనెక్టివిటీ స్టార్ట్ అయింది. లోపల జంట పాముల్లా ఉంటుంది కుండలిని శక్తి. ఇది జాగ్రత్త గుర్తుపెట్టుకోండి. ఎక్కడుంటుంది? కింద భాగం నుంచి స్టార్ట్ అవుతుంది. అర్థమైందా? దానికి అధిదేవత వినాయకుడు. ఏ చక్రం కింద ఉన్నది? మూలాధార చక్రం. ఏ మర్చిపోయారు అంతా? ఫస్ట్ చక్రం కింద ఉండేది మూలాధార చక్రం, పైన ఉన్నది సహస్రారం అంటారు. ఈ మూలాధార చక్రానికి అధిపతి వినాయకుడు. సో సహస్రారం పైకి వచ్చేసరికి విష్ణు, బ్రహ్మ, శివుడి పైన ఉన్నది సహస్రారం, అంటే ఆ లోకాల పైన ఉన్నది. ఇది ఇంకో విధంగా ఎలా చెప్తుందంటే అన్ని లోకాలు దాటి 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 అంటే భూలోకం, మూలాధార చక్రం భూలోకం, భూమి. అందుకే వినాయకుడు అక్కడ అధిపతి. అలా చేసుకుంటూ చేసుకుంటూ మన ఈ స్పేస్లో ఎలా ట్రావెల్ చేస్తూ సత్యలోకం, బ్రహ్మలోకం, విష్ణులోకం, శివలోకం దాటి అమ్మవారి లోకం దాటి మణిద్వీపం దాటి వెళ్ళిపోయాక పరమాత్మ ఒకడు ఉన్నాడే, వాడే ఇన్ని రూపాయలకు వస్తున్నాడు కదా. అదే ఈ చక్రాలు చక్రాలు చక్రాలుగా ఇలా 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 వెళ్ళి సహస్రారం, అదొక 1000 పెటల్ లోటస్ లాగా ఉంటుందంట. 1000 పెటల్ లైటనింగ్తో ఉన్న లోటస్, ఒక బ్రైట్ వైట్ లైట్ ఇలా వెలుగుతుంటే నిజంగా వారు అలా కనబడతారు ధ్యానంలో. సహస్రారం టచ్ అయిన వాళ్ళు అలా ధ్యానంలో కూర్చుంటే వాళ్ళ బాడీ మీకు ఫిజికల్ బాడీ కనబడదు, వాళ్ళలో ఉన్న నర్వ్స్ అంతా కూడా ఎలక్ట్రిఫైడ్ బాడీ ఇలా కనబడుతూ ఉంటుంది మీకు. కరెంట్ తీగలు ఉన్నట్టుంటాయి లోపల నర్వ్స్. ఎక్కడి నుంచి వచ్చింది ఈ శక్తి? కరెంట్ ఎక్కడి నుంచి వస్తుందమ్మా? కరెంట్ ఎక్కడి నుంచి వస్తుంది? అన్ని చోట్ల నుంచి వస్తుంది. వాటర్లోంచి పుట్టిస్తున్నావు, కోల్లోంచి పుట్టిస్తున్నావు, అన్నింటిలోంచి వాటర్ పుట్టిస్తున్నావా? మరి మబ్బుల్లోని వర్షం నుంచి కూడా కరెంట్ వస్తుంది కదా. దాని వ్యాటేజ్ ఏంటి? మనం కనుక్కున్న వ్యాటేజ్ ఏంటి? వోల్టేజ్ కానీ ఏదో ఒకటి ఎంత ఉంది? అది హై పవర్, అంటే నేచర్లో ఉన్నది హై పవర్. సో వీళ్ళకి వచ్చే ఎలక్ట్రిఫైడ్ బాడీ నేచర్ నుంచి వస్తుంది. అందుకే దాన్ని ముట్టుకోవద్దు, ముట్టుకుంటే పోతాం. అందుకనే పాము కోళ్ళు అందుకు వేసుకుంటారు చెక్క చెప్పులు. అప్పట్లో చెప్పులు ఇలా చెక్కలా ఉండి పైన ఇట్లా బొడిపెలా వచ్చి ఉంటుంది, గురువులు వేసుకుంటారు. అది గురువులు మాత్రమే వేసుకుంటారు, మనం వేసుకోవడం లేదు. ఎందుకు అంటే గురువు చెప్తారు, రమణ మహర్షి గారి ఆశ్రమంలో కావ్యకంఠ గణపతి ముని అని ఉన్నారు. ఆయన రమణ మహర్షి కంటే ముందే వచ్చున్నారు రమణాశ్రమంలో, సాధన చేస్తున్నారు అరుణాచల శివుడి గురించి. మధ్యలో రమణ మహర్షి గారు కలిశారు జీవనంలో, ఈయన గురువు గారు, ఆయనే పెట్టారు పేరు రమణులు అని. అర్థమైందా? రమణ మహర్షి అని ఆయన పెట్టారు పేరు ఈయనకి. అయితే రమణ మహర్షి గారు అండర్లో ఈయన ట్రైనింగ్ తీసుకుంటున్నారు. చూడండి, రమణ మహర్షి గారు గురువు అయ్యారు కావ్యకంఠ గణపతి మునికి. ఆయన ట్రైనింగ్ ఇస్తున్న టైంలో గుహలో తపస్సు చేసుకుంటుంటే గురువుగారికి తెలిసిపోయింది ఈయనకి సహస్రారం ఓపెన్ అయ్యింది, ఎలక్ట్రిఫైడ్ బాడీ అయిందని. ఇక్కడి నుంచి మంటలు వచ్చేసాయి ఆయనకి. మంటలు వచ్చి ఆయన జుట్టు కాలిపోయి బట్టతలు అయిపోయి పైన ఉన్న కొండ పైన రాయి ఉంటుందా, మసి అయిపోయింది, అంటే బాడీ మొత్తం ఎలక్ట్రిఫైడ్ అయిపోయింది. అయిపోయాక రమణ మహర్షి గారు పరిగెత్తుకుంటూ పరిగెత్తుకుంటూ వచ్చారు. వచ్చి వస్తూ వస్తూ చెక్క చొప్పులు తెచ్చి ఇవి లేకుండా బయటికి రావద్దని చెప్పారు. అప్పటి నుంచి చెక్క చొప్పులు లేదంటే ఎర్తింగ్ అయిపోతుంది బాడీ. ఎర్తింగ్ అయితే ఏమవుతుంది, కాలిపోతుంది బాడీ, ప్రాణం వెళ్ళిపోతుంది. అలా సహస్రారం దగ్గర రమణ మహర్షి గారు వచ్చి అలా పాదుకలు ఇచ్చి చెక్క చొప్పులు వేసుకొని, పాము కోళ్ళు అంటారు, అవి వేసుకొని తిరగాలని చెప్పి నెత్తి మీద చేయి పెట్టి అదిమారు, ప్రాణం వెళ్ళిపోకుండా. లేదంటే వెళ్ళిపోయేది, చీల్చుకొని వెళ్ళిపోతుంది. అమ్మా వర్షమా?
మోక్షం.
మోక్షం అంటే అదే,
వచ్చేది ఎలా ఎందుకు ఆపారు?
మోక్షం వచ్చేది ఆపడం కాదని, ఇంకా టైం ఉంది కదా. గురువు ఏం చేసినా టైం ఉంటుంది. రమణ మహర్షి గారి తల్లి చనిపోతేనే ఆవిడ వాళ్ళ కూతురు దగ్గర రమ్మందంట చాలాసార్లు, రామ్మ నా దగ్గర ఉండు, అన్నయ్య ఏం చూసుకుంటాడని. అయితే రమణ మహర్షి గారు వాళ్ళ అమ్మన్నదంటే వద్దొద్దు, మీరైతే నాకు హాస్పిటల్ తీసుకెళ్ళి ట్రీట్మెంట్ ఇస్తారు, అది ఇది చేస్తారు, వీడి దగ్గర ఉంటే నాకు మోక్షం వస్తుంది, ఎన్నో జన్మలు అలా తీసి పడేస్తాడు ఒక్కసారే, అంటే నెక్స్ట్ వచ్చే జన్మలు కర్మ ఉంటుంది కదా. అలా తల్లి చనిపోయినప్పుడు తల మీదనే చెయ్యి అదిమి పెట్టి ఎన్నో జన్మలు తీసేశారంట రమణ మహర్షి. నెక్స్ట్ వాళ్ళ తల్లి ఎన్నో జన్మలు ఎత్తాల్సింది ఉంది. అండ్ ఇంకోటి, ఇలాంటి బిడ్డ పుట్టాక ఉంటుందా, తీసేయడు కాపాడుకోడు. శంకరాచార్య స్వామి వారి విషయంలో కూడా అట్లయింది. తల్లికి ఆయనే దాన సంస్కారం చేయడానికి ఎవరు రాలేదంట. అందుకే కదా కేరళలో శాపం పెట్టారు శంకరాచార్యుల వారు,
ఎవరి శ్మశానం వాళ్ళు.
ఎవరింట్లో వాళ్ళ వెనకాల సమాధులు కట్టుకుంటారు, నా పీఠం ఇక్కడ ఉండదని. అందుకే కేరళలో పుట్టినా కూడా స్వామివారి పీఠం అక్కడ లేదు, కర్ణాటక బెంగళూరులో ఉంది. అర్థమైందా? అని మంత్రాలతో చితి పేర్చారు. గ్రేట్నెస్ చూడండి, అది మన ముందు జరిగిన మన మంత్రశక్తి, మన ధర్మం గొప్పతనం ఏంటంటే శంకరాచార్య వారు అగ్ని మంత్రాలు చదివారు. చదివితే ఆ చెక్కల్లో నిప్పు పుట్టింది మంత్రాల శక్తికి. రాళ్ళు కొట్లే, అగ్గిపుల్ల వెలిగించలే, లైటర్ వెలిగించలే, లేదంటే కర్ర ముట్టించుకొచ్చి పెట్టలే. శంకరాచార్య వారు అగ్నిదేవుని ఆవాహనం చేస్తే ఆ కర్రలో నిప్పు పుట్టి వెలిగిపోయింది. చూడండి, అది శక్తి, మన మంత్రశక్తి. అది మంత్రం, యంత్రం, తంత్రం, సనాతన ధర్మం మొత్తం దీని మీద బేస్ అయ్యి ఉంది. అందుకని కుండలిని శక్తి జోలికి వెళ్ళకండి. నాకు కూడా కొంచెం ఇబ్బంది అయ్యింది అలాంటిదే అని నేను అనుకుంటున్నాను, లేదంటే గురువుగారికి తెలుసు ఏంటని. సరే, అలా ఈ గురువుగారికి కూడా సరస్వతీదేవి కటాక్షం వల్ల యోగాభ్యాసంలో ఈ చక్రాలు యాక్టివేట్ అయినాయి. 20 సంవత్సరాల చిరుప్రాయంలో జీవన్ముక్త స్థితిని పొందారు. అది జీవన్ముక్తులు అయ్యారు అంటే అర్థం ఏంటి? శరీరం నేను కాదు, నేను ఆత్మ నేను స్టేజ్లో వెళ్ళిపోయారు. అంటే ఏం చేస్తారు ఇప్పుడు? అందరికీ డియరెస్ట్ అవుతారు. ఎందుకు డియరెస్ట్ అవుతారు? ఆయన ఆత్మ, ఆయన శరీరం కాదు. నన్ను ఎవడో ఏదో చేస్తాడో, నేను ఎవరినైనా ఏదో చేయాలి అనే ఫీలింగే లేదు. నన్ను ఎవరో చంపుతారని భయం లేదు, ఎత్తుకెళ్తారని భయం లేదు, నా వల్ల ఎవరికి భయం లేదు. ఆ స్థితే జీవన్ముక్తి స్థితి. దానిలోకి వెళ్ళిపోయారు. అందరికీ తండ్రి, లేదంటే అందరికీ బిడ్డ అయ్యి ఉంటారు.
అందరికీ బిడ్డ అయి ఉంటారు, లేకపోతే అందరికీ తండ్రి అయి ఉంటారు. సో టెన్షన్ లేదు అట్లా. ఆ మహనీయుని ప్రత్యేక శైలి గురువు గారికి కానీ శ్రీ చంద్రశేఖర భారతి మహాస్వామి వారికి అపరిమిత ఆనందాన్ని కలిగించింది. వారి యొక్క ఆ 20 ఇయర్స్లోనే ఆయన చూస్తుంటే గురువు గారికి ఎంత సంతోషం అనిపించింది, నా శిష్యుడు ఎంత బాగున్నాడు రా అని. ఇది రావాలి. శిష్యులు అంటే గురువు గారు మిమ్మల్ని చూసి సంతోషపడాలి. లైక్ మొన్న మన పర్ఫార్మెన్స్ దెబ్బకి నాకు కూడా చాలా సంతోషం అనిపించింది. సండే రోజు మనం వెళ్ళిన పర్ఫార్మెన్స్లో పాప అంత కష్టపడి నేర్చుకున్నారు, అక్కడ బాగా ప్రదర్శన చేశారు, అందరినీ చూస్తే చాలా హ్యాపీగా అనిపించింది నాకు. అలా ఇంకా బాగా చేయాలి ముందు ముందు అని చెప్పుకుంటే ఇవాళ రోజున ఇది చాలా పెద్దగా ఉంది కాబట్టి continue to be continue tomorrow. సర్వం శ్రీ ఉమామహేశ్వర పాదారవిందార్పణమస్తు. లోకాన్ సమస్తాన్ సుఖినో భవంతు. శాంతి శాంతి శాంతి.